హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో అటుకుల పూర్ణాలు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. ఇవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, చేసుకోవడం కూడా చాలా ఈజీ. అటుకుల్లో ఇనుము శాతం ఎక్కువ. వీటి నుంచి B one, B two, B three, B six వంటి పోషకాలు సమృద్ధిగా అందుతాయి. అటుకుల్లో పీచు శాతం ఎక్కువే గనక కొద్దిగా తిన్నా పొట్ట నిండిన భావన కలుగుతుంది. పైగా ఎక్కువసేపు ఆకలి కూడా వేయదు. దాంతో అవి పరోక్షంగా బరువును అదుపులో ఉంచుతాయి. వీటిల్లో గ్లూటెన్ ఉండదండి, కనుక గోధుమ పడని వాళ్లకు అటుకులు చక్కని ప్రత్యామ్నాయం అవుతాయి. సో ఈరోజు అటుకులతో మంచి రెసిపీ చేసి చూపిస్తానండి. ఆలస్యం చేయకుండా వీడియో చూసేయండి. ఫస్ట్ బౌల్లోకి ఒక కప్పు మినపగుళ్ళు వేసుకొని వాటర్ పోసి కడిగి మళ్ళీ వాటర్ పోసి నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలి. వేరొక బౌల్లోకి రెండు కప్పుల బియ్యం వేసుకొని కడిగి వాటర్ పోసి నాలుగు గంటల పాటు నానబెట్టుకోండి. నాలుగు గంటలైన తర్వాత ఈ రెండింటిని మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. రుబ్బుకున్న తర్వాత అందులో ఒక పావు స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలిపి ఇలా చిక్కగా తోపు పిండిని సిద్ధం చేసుకోవాలి. వేరొక బౌల్లోకి రెండు కప్పుల అటుకులు వేసుకోవాలి. మందంగా ఉన్న అటుకులే తీసుకోండి. ఈ అటుకులను జల్లించుకొని వాటర్ పోసి ఒకసారి బాగా కడగాలి. కడిగిన తర్వాత స్ట్రైనర్లో వేసేసుకొని వడగట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో తురిమిన బెల్లం ఒకటిన్నర కప్పు వేసుకోవాలి. అందులోనే పావు కప్పు వాటర్ వేసుకొని ఈ బెల్లం కరిగేంత వరకు వేడి చేసుకోండి. బెల్లం కరిగిన తర్వాత వేరొక ప్యాన్లోకి స్ట్రైనర్తో వడగట్టేసుకోండి. ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే రాకుండా ఉంటాయి. బెల్లం కరిగి చిక్కని పాకంలా మారుతూ ఉన్నప్పుడు అందులో కొబ్బరి తురుము అరకప్పు వేసుకోవాలి. తర్వాత కడిగి పెట్టుకున్న అటుకులు కూడా వేసుకొని బాగా కలుపుకొని కొంతసేపు ఉడికించాలి. అటుకులు పాకాన్ని పీల్చుకున్న తర్వాత అందులో ఒక పావు స్పూను యాలకుల పొడి వేసుకొని కొద్దిగా మెదుపుతూ కలుపుకోవాలండి. తర్వాత అందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అటుకుల మిశ్రమం చల్లగా అయ్యాక చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలండి. అన్నీ కూడా ఇదే విధంగా రౌండ్గా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని డీప్ ఫ్రై చేయడానికి సరిపడా ఆయిల్ పోసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం రెడీ చేసుకున్న బాల్స్ని ఈ బియ్యం పిండి మిశ్రమంలో ముంచి ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు కదుపుతూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మొత్తం ఈవెన్గా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. మిగతా పూర్ణాలను కూడా ఇలాగే వేయించుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరంగా ఉండే కమ్మని అటుకుల పూర్ణాలు రెడీ. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.